ఈరోజు మనం చూడబోయేది ఇంట్లో కూరగాయలు లేన ఏమీ లేనప్పుడు చేసుకునే కొబ్బరి శనగపప్పు కూర. దీనికి ఒక చిన్న గ్లాసు శనగపప్పు, ఒక కొబ్బరి చిప్ప ఉంటే చాలు. ముందుగా ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఎప్పుడైనా ఉడికిందో లేదో చూడాలి. పప్పు ఉడికిపోయినాక నీళ్లు వడగట్టుకోవాలి. బాండీ వేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేయాలి. నూనె కొద్దిగా వేగాక మినపపప్పు ఒక హాఫ్ స్పూన్ వేయాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు తుంపి వెయ్యాలి. ఇందులో కారం వేసుకోకూడదు. తర్వాత ఆవాలు, జీలకర్ర వెయ్యాలి. అవి కొంచెం వేయించుకోవాలి. తిరగమూత వేగాక కరివేపాకు రెబ్బలు వేసుకుని అందులో వడగట్టుకి ఉంచిన శనగపప్పు వేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి వేయించాలి. మళ్ళీ కొద్దిగా వేయించాక కొంచెం తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఆ పప్పు సన్నగా ఉడుకుతుండగా ఈ లోపల కొబ్బరి ముక్కలు తరుక్కుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి తురుము ఆ పప్పుల్లో వేసి కలపాలి బాగా. కూరంతా సన్నగా బాగా కలుపుకుని చిన్న సన్న మంట మీద మూత పెట్టి పెట్టాలి. రెండు నిమిషాలు మూత పెట్టి తీసేశాక కొబ్బరి శనగపప్పు కూర రెడీ.